Hi friends, welcome to the my channel. Sitadevi తన యొక్క అవతారం చాలించినప్పుడు తన యొక్క మాతృమూర్తి అయిన భూమాతలో ఐక్యమైందన్న విషయం అందరికీ తెలుసు. కానీ ఆ ప్రదేశం ఎక్కడ ఉందో చాలా మందికి తెలియదు. మరి అది ఇప్పుడు ఎక్కడుందో మనం తెలుసుకుందాము. ఆ పవిత్రమైన స్థలం మరెక్కడో కాదు, అలహాబాద్ అలాగే వారణాసులను కలిపే రెండవ జాతీయ రహదారికి సుమారు నాలుగు కిలోమీటర్ల దూరంలో దక్షిణాన ఉంటుంది. రెండవ జాతీయ రహదారి పైన ఉన్నటువంటి జంగిరాజ్ మండి ఒక నుంచి పద్నాలుగు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే అక్కడికి మనం సులభంగా చేరుకోవచ్చు. ఆ ప్రదేశాన్ని సీతా సమాధి స్థల్ అని పిలుస్తారు. సీతా మార్గ్ అని కూడా పిలుస్తారు. సీత సీతా సమాధి స్థల్ ఇది చూడడానికి ఒకే ఒక గుడి ఉంటుంది. బహుశా దీన్ని చూస్తూ ఉంటే మనకు గుడి అని అనిపించకపోవచ్చు. దీన్ని మనం స్మారకం అని అనవచ్చు. నదీ పరిసర ప్రాంతాలలో ప్రశాంతమైన వాతావరణంలో తొమ్మిదవ శతాబ్దంలో నిర్మించిన అందమైన స్మారక కట్టడము ఒకటి ఉంది. ఈ స్మారక కట్టడం నిర్మాణం వెనుక ఇది జరగక ముందు ఇక్కడ అమ్మవారి జుట్టు అనే విధంగా కేశవాటిక ఉండేదని అక్కడి స్థానికులు చెప్తూ ఉంటారు. అక్కడ మొలిచేటువంటి గడ్డి పశువులు కూడా తినేవి కావట. అయితే స్మారకాన్ని నిర్మించేటప్పుడు సీతా కేశవాటికను పాడు చేయకుండా అలాగే ఉంచారు. స్మారకం ఉన్న ప్రదేశానికి సమీపంలోనే వాల్మీకి వారి ఆశ్రమం కూడా ఉంది. ఈ ఆశ్రమంలోనే జానకీదేవి మళ్ళీ అడవుల పాలు అయినప్పుడు నివాసం ఉండేది. ఆశ్రమానికి పక్కలనే లవకుశలకు జన్మనిచ్చిన స్థలము సీతా వటవృక్షం కూడా ఉంటుంది. ఇక స్మారకం విషయానికి వచ్చినట్లయితే అది ముచ్చటగా రెండు అంతస్తుల నిర్మాణంగా ఉంటుంది. పై అంతస్తులోని అద్దాల మండపంలో అమ్మవారి పాలరాతి విగ్రహం ఉంటుంది. అలాగే కింది భాగంలో జీవకళ ఉట్టిపడే విధంగా భూమిలోనికి చొచ్చుకుపోయే విధంగా చూపిస్తున్నట్లుగా ఉన్న అమ్మవారి ప్రతిమను చూస్తూ ఉంటే ఎంతటి వారికైనా గాని బాధను కలిగించే విధంగా ఉంటుంది. అలాగే వెనక గోడల మీద ఆ సంఘటనలు చూపిస్తూ ఉన్న సన్నివేశపు శిలా చిత్రాలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. ఈ గుడి లేదా స్మారక వివరాలోనికి వెళ్ళినట్లు అయితే దీన్ని స్వామి జితేంద్ర తీర్థనందుల వారు ఆదేశం మేరకు ఇక్కడ నిర్మించడం జరిగింది. సన్యాసం స్వీకరించిన ఆయన ఋషికేశ్ ఆశ్రమంలోని కాలాన్ని గడుపుతూ ఉండగా దేవివారి అనుగ్రహం మేరకు తొమ్మిది వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రదేశాన్ని కాలినడకన బయలుదేరి చేరుకున్నారు. అప్పుడు ఆయన ఈ స్థలంలో స్మారకం నిర్మించాలి అని పరితపించి దాతలందరినీ కూడా కలవడం జరుగుతుంది. చివరికి ప్రకాష్ కుంజు వారి సహాయంతో ఇలా కల నెరవేర్చుకుంటారు తీర్థుల వారు. ఈ ఆలయం పక్కనే జీవకళ ఉట్టిపడే విధంగా తీర్థుల వారి సమాధి కూడా ఉంటుంది. ఇక్కడ సీతమ్మతో పాటుగా శివుని విగ్రహము, ఇరవై అడుగుల కృత్రిమ రాతిపైన నిర్మించిన నూట ఎనిమిది అడుగుల గల హనుమంతుడు కూడా ఉన్నాడు. ఈ రాతి నిర్మాణం కింద గుహల్లో ఉన్న చిన్న హనుమాన్ దేవాలయం ఉంటుంది. సీత సమాధి స్థలికి బస్సు మార్గం కూడా బాగానే ఉంటుంది. అలహాబాద్ నగరం నుంచి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో, వారణాసి నుంచి ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఈ పుణ్యక్షేత్రము. రైలు ద్వారా ఇక్కడికి చేరుకోవాలి అంటే అలహాబాద్ లేదంటే వారణాసి ఈ రెండిట్లో ఏ రైల్వే స్టేషన్లో దిగినా సరే సీతా సమాధి స్థలికి చేరుకోవచ్చు. విమాన మార్గం ద్వారా వచ్చేవాళ్ళు అలహాబాద్ లేదా వారణాసి విమానాశ్రయానికి చేరుకుని క్యాబ్ లేదా ప్రభుత్వ బస్సులలో ఈ స్థలానికి చేరుకోవచ్చు. ఓకే, మరి ఇది సీతా సమాధి స్థలం యొక్క చరిత్ర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Prabhu Nityananda.